హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మనం చాలా ఈజీగా రుచిగా ఉండే పనీర్ కర్రీ చేయబోతున్నాం. ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్లా ఉంటుంది. So let's get into the video. ముందుగా పన్నీర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక కప్ పన్నీర్, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, జీడిపప్పు, ధనియాల పొడి, జీరా పౌడర్, కారం, ఉప్పు, ఫ్రెష్ క్రీమ్, కసూరి మేతి, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు దాల్చిన చెక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, మూడు జాపత్రి రేకలు, గరం మసాలా, ఆయిల్. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పన్నీర్ ముక్కలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, టమాటాలు, సాల్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి పక్కకు తీసుకోండి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, టమాటా ముక్కలు చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, జాపత్రి, అన్ని మసాలా దినుసులు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని కలుపుకోండి.
ఒక టూ మినిట్స్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కడాయిలోకి యాడ్ చేసుకొని అడుగు అంటకుండా కలుపుతూ ఒక టూ మినిట్స్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కడాయిలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బిర్యానీ ఆకులు యాడ్ చేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీరా పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత కసూరి మేతి, ఫ్రెష్ క్రీమ్ వేసి బాగా మిక్స్ చేయండి. అంతే, restaurant style tasty paneer curry ready. ఈ రుచికరమైన పన్నీర్ కర్రీని చపాతీ, పరోటా రెండింటితో కూడా తినొచ్చు. నేను ఇక్కడ పరోటాతో ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to our channel.